చెప్పకపోతే మళ్ళీ మర్యాద కాదు కదా. అందుకోసం ఎట్లాగైనా గుర్రాలను వెనక్కి తీసుకెడదామంటే అవి వెనక్కి తిరగలా. సరే పాపం ఏదో బలవంతంగా తీసుకొచ్చాడు, వెనక్కి కొంత దూరం నడిచాడు. బాగా ఎండాకాలం అది, అది కూడా ఏప్రిల్ నెలే వచ్చిందండి, అప్పటికి చైత్రమాసం వచ్చింది. చేత ఎండ మండుతోంది, దాహం వేస్తోంది, నీళ్లు తాగాలి అని అనుకున్నాడు ఆయన. ఎండల్లో కాస్త ఎక్కడైనా నీడలో ఉంటే బాగుండును అని అనిపించింది అతనికి. అడవిలోకి బయలుదేరడానికి ముందర ఎట్లా ఉంది వాతావరణం అని దశరథుడు చెప్పాడండి. చైత్ర శ్రీమానయం మాస పుణ్య పుష్పిత కానన. ఎటు చూసినా చెట్లన్నీ కూడా చక్కగా వికసించి ఉన్నాయి, పచ్చదనాలు నిండి ఉన్నాయి. కానీ ఈవేళ తను రథం తీసుకుని వెనక్కి వస్తుంటే ఒక్క చెట్టుకి ఆకు లేదండి. అపి వృక్షా పరిమ్లానాహ స పుష్ప అంకుర కోరకాహ. ఆకులన్నీ ఎండిపోయి, మనకి చూడండి జనవరి ఫిబ్రవరి వచ్చినప్పుడు ఆకులన్నీ రాలిపోయి మోడులై చెట్లు ఉంటాయి చూసారా? మన దగ్గర అట్లా ఉండవండి. కానీ మీరు ఎప్పుడైనా ఏ అమెరికా లాంటి ప్రాంతాలకు వెడితే అక్కడ చెట్లన్నీ అట్లాగా బేరంగా నిండి ఉంటాయండి. అవి ఒక్క ఆకు ఉండదండి, ఒక్క చిగురు ఉండదు దానికి, ఎక్కడా కూడా మంచు పట్టి ఉంటుంది ఆ చెట్లన్నిటికీ. అలా ఉందండి ఇప్పుడు ఈవేళ చూస్తే. అంటే ఎందుకు రాళ్ళు రాలిపోయి ఆకులు ఒక్కటి లేదే? ఎండ ప్రభావం వల్లనా? నో, రాముణ్ణి దూరం చేసుకుంటున్నామనే బాధతో చెట్లన్నీ ఆకులు రాల్చేసేట. ఒక ఆకులే చెట్లకి. నీడ తీసుకుందామంటే లేదు. పోనీ నీళ్లు తాగుదాం ఎక్కడ నది దగ్గరికి వెళ్ళాను అనుకుంటే ఉపతప్తోదకాహ నద్యః పల్వలాని సరాంసి చ అంటాడండి వాల్మీకి. నది దగ్గరికి వెడదామంటేనే సెగలు కక్కుతోందిటండి. మీ అందరికీ తెలుసును, పొయ్యి మీద గిన్నె పెట్టి నీళ్లు పోసి దానిపైన ఒక మూత వేసామనుకోండి, అది కింద మరగడం ప్రారంభించింది లోపల. మనం వెళ్ళి టక్కుమని ఒకసారి మూత తీసామంటే ఏమవుతుంది? ఆ లోపలుండే ఆవిరంతా పైకి కొడుతుంది కదా. అలాగా నదుల దగ్గరికి వెడదామంటే ఉపతప్తోదకాహ నద్యః, దగ్గరికి కూడా వెళ్ళడానికి వీలు లేకుండా సెగలు కక్కుతున్నాయి నదులన్నీ. ఎండ వల్ల కాదు, రాముడు మా నుంచి దూరముగా పోతున్నాడనే బాధ చేత. అంటే నీళ్లు ప్రేమించాయి రాముణ్ణి, చెట్లు ప్రేమించాయి రాముణ్ణి, జంతువులు ప్రేమించాయి రాముణ్ణి. ఇక మిగతా మనుషులు ప్రేమించడం, ఋషులు ప్రేమించడం పెద్ద ఆశ్చర్యం ఏంటండి?
మీకు ఇంకో రహస్యం చెప్పాలి. రావణాసురుడికి రాముడంటే ప్రేమ ఉందా? ఏమో. రావణాసురుడు ప్రేమించాడండి రామచంద్రుణ్ణి. ఇది ఆశ్చర్యం. ఆ సన్నివేశం మీకు జ్ఞాపకం చేస్తా. రామ రావణ యుద్ధం జరుగుతోంది, చివరకు వచ్చేసింది. ఇంకా ఒకనాటి యుద్ధరంగంలో రామచంద్రుడికి వచ్చిన కోపపు ఆవేశం చేత తీవ్రంగా బాణాలేస్తే రావణాసురుడు రథంలో స్పృహ తప్పి పడిపోయాడు. ఆయన డ్రైవర్ ఉంటాడు కదా, రథాన్ని తీసుకుని యుద్ధరంగంలోంచి ఆ ఊరి బయటికి వెళ్ళిపోయాడు. చల్లటి గాలి తగిలింది బయటికి వెళ్ళాక రావణాసురుడికి మెలకు వచ్చింది. రావణాసురుడు అడిగాడు తన సారథిని, అరే రాముడు ఎక్కడా అని అడిగాడు. రాముడు ఎక్కడండి? రాముడు ఎక్కడ ఉంటాడు? యుద్ధరంగంలో ఉన్నాడు. మరి నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే, ఇక్కడికి ఎందుకు వచ్చానంటే నేనే పట్టుకొచ్చాను. చెప్, నన్ను ఇలా పట్టుకొస్తావు, యుద్ధరంగంలోంచి బయటికి తీసుకొస్తావా? నేను పిరికివాడిని అయిపోయేటట్టుగా చేశాను. కృత కాపురుషస్త్వయా, నన్ను పిరికివాణ్ణి చేస్తావా నువ్వు అంటే, పిరికివాణ్ణి నేను చేయడం కాదయా, నేను డ్రైవర్ని కదా. మీకు డ్రైవర్లు ఉంటారు కదా, డ్రైవర్ డ్యూటీ ఏంటండి? కారు నడపడం అండి. నో, డ్రైవర్ డ్యూటీ కారు నడపడమే కాదండి, కారులో కూర్చున్న వ్యక్తుల యొక్క జాగ్రత్తని చూడటం కూడా ఇది డ్రైవర్ బాధ్యత. నేను నీకు డ్రైవర్నా, అంచేత నీ రథాన్ని నడపడమే కాదు, నీ ప్రాణాలు పోకుండా చూడటం కూడా నా బాధ్యత. నీ ప్రాణం పోతుందని నేను బయటికి తీసుకొచ్చానా అన్నాడండి ఆ సారథి.